దీని పే దీని పేరు కోకిల. దీనికి నాలుగేండ్లు మొత్తం మెమరీ వచ్చేసింది. నిన్న నిన్న ఒక మిరకలు చెప్తాను. నిన్న అనౌన్స్మెంట్ ఇక్కడ చేస్తుంటే డబ్బులు విచారంగా అంటే ఆశ్రమానికి అమ్మ అంతా ఇచ్చేసి అంటుందట. వాళ్ళ అమ్మను అంతేనే, వాళ్ళ అన్నకు అన్న అంతా ఇచ్చేసి. వాళ్ళ ఫ్యామిలీనే అట్లా ఉంది. ఇప్పుడు తెనాలిలో ఆశ్రమం కడుతున్నారు. ఆశ్రమం ఎట్లా కడుతున్నారంటే తెనాలిలో ఫస్ట్ హనుమాన్ చాలీసా వరల్డ్ రికార్డ్ అయింది. ఒక లక్ష రెండు లక్షల జనం చేరి చేసింది అది. అబ్బా, అది మళ్ళీ ఎప్పుడు చేస్తామో తెలియదు కానీ అంత అద్భుతంగా జరిగింది అక్కడ. అవుతూనే అంత రిమెంబరెన్స్కి ఒక అక్కడ ఒక ఆలయం కట్టాలా అని, ఒక హనుమంతుడు నిలపాలా అని చెప్పి. అప్పుడు వీళ్ళ అమ్మమ్మ వచ్చి స్థలం నేను ఇస్తాను, నాలుగు ఎకరాలు తంది ఉంది, నాది ఇది భూమి, ఇది ఆవిడది, అది దాన్ని దానం చేసింది. ఎన్ రెండేండ్లైనా మూడేండ్లైనా రిజిస్ట్రేషన్ చేసుకోలేదు స్వామీజీ. వద్దులే వద్దులే, తర్వాత చూసుకుందాంలే తర్వాత చూసుకుందాంలే ఎంటబడి వీళ్ళ అమ్మమ్మ చేయించింది. ఇప్పుడు వాళ్ళ కొడుకు శివ అని చెప్పేసి వీళ్ళ మామగారు తాను నిల్చొని ఫస్ట్ ఆలయం కట్టకూడదమ్మా, నీకు తెలీదు, ఫస్ట్ గురునిలయం కడతాం, అప్పాజీ వస్తే అన్నీ అయిపోతాయి, గురునిలయం ఒకటి, ఒక షెడ్ ఒకటి జనానికి, జనానికి ఒక వంటిల్లు, తర్వాత మామూలుగా నాలుగు బాత్రూములు ఇట్లా చేస్తామమ్మా అని చేస్తున్నాడు. చాలా బాగా చేస్తున్నాడు, దాని ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు. దానికి చెల్లెలు, అన్నయ్య నా ఆస్తి అంతా అప్పాజీకి ఇచ్చేసి, నాకు వచ్చే బాగా నాకు వద్దు. అది ఎంత త్యాగం దానికి. దాని బుద్ధి దీనికి వచ్చింది. నిన్న అమ్మ అంతా ఇచ్చేసి ఇచ్చే. వీళ్ళ నాన్నకి చెప్తుందట, ఏంటి అంతా చెప్తావు, ఎక్కువ చెప్పు, ఎక్కువ ఇవ్వు, చమతాజీకి ఎక్కువ ఇవ్వు. కోకిల ఒక శ్లోకం చెప్పరా కోకిల, ఒక భగవద్గీత.
భూమిరాపో నలో వాయుః ఖం మనో బుద్ధిరేవ చ అహంకార ఇతి యమ్మే భిన్నా ప్రకృతిరష్టధా.
యా శ్లోకం ఇది చెప్పండి. ఎన్నో అధ్యాయం, ఎన్నో అధ్యాయం ఇది?
జ్ఞానయోగం.
కరెక్ట్. ఏ యోగం అది?
జ్ఞానయోగం.
జ్ఞానయోగం. భక్తి యోగంలో ఒక శ్లోకం చెప్పరా?
ఏప్యన్యదేవతా భక్తాః యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంతే విధిపూర్వకం.
ఎన్నో శ్లోకం, ఎన్నో ఎన్నో శ్లోకం ఇది? కొంచెం నిదానం యోచన చేసి చెప్పు, అవాంతరపడద్దు. చెప్తే నేను ఊరికే ఉండను, చాక్లెట్తో కొడతా.
Nine chapter. Nine chapter.
Ninth chapter okay చెప్తూ ఉంది అప్పటి నుంచి, నైన్త్ నైన్త్ చాప్టర్ అంటూ. Very nice. ఈ సన్యాస యోగంలో ఒక శ్లోకం చెప్పరా?
సన్యాసస్య మహాబాహో తత్వమిచ్ఛామి వేదితుం త్యాగస్య త్యాగస్య చ హృషీకేశ పృథక్ కేశినిషూదన.
ఎన్నో శ్లోకం అది? ఫస్ట్ శ్లోకం, ఫస్ట్ ఫస్ట్ శ్లోకం కదా. విషాద యోగంలో ఒక్క శ్లోకం చెప్పరా?
ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
దృష్టి తీసేవే దీనికి. ఇది గర్భంలో ఉన్నప్పుడే భగవద్గీత ప్రారంభం చేయని చెప్పా. చెప్పు భగవద్గీత అని చెప్పుకుంది అది. ఇది వినింది బాగా. విన్నావా బాగా? అప్పుడు అమ్మ చెప్పినప్పుడు విన్నావా నువ్వు? గర్భంలోనే విన్నావా? ఓ, అప్పుడే తెలుసుకో తాతాజీ నీకు. నీకేమి ఇష్టం? తాతాజీ ఇష్టమా? ఎవరు ఇష్టం? తాతాజీ ఇష్టం. తాతాజీ ఇష్టం. ఎప్పుడు వస్తావు ఇండియాకి? తొందరగా వస్తావా? ఎప్పుడు వస్తావు? వస్తున్నావా?
అయిపోయాక వస్తాను తాతాజీ.
అవునా, ఓకే. తను ఉండలేదట, తొందరగా వస్తుందట. ఉండలేదట, తొందరగా వస్తుంది. ఓ very good. ఎవరు నేర్పించారు నీకు ఇదంతా? ఎవరు, ఎట్లా వచ్చింది బుద్ధి నీకు? ఎవరి నుంచి వచ్చింది బుద్ధి? తాతాజీనా? ఎవరిచ్చారు? నువ్వు తాతాజీ అంటావా స్వామీజీ అంటావా? తాతాజీ. ఓకే. నీకు తాతాజీ ఇష్టమా అనేది ఇష్టమా, స్వామీజీ అనేది ఇష్టమా? ఏది ఇష్టం? Tataji. Very nice, very good. కర్మయోగంలో ఒకటి ఏదైనా ఒకటి చెప్తావా?
జాయసి చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ.
లేదా పర్వాలేదు. తప్పు చెప్పావా? తప్పు చెప్పావా లేదా? కరెక్ట్.